జీవితంలో కొంతమంది ఎంత కష్టపడినా ఎంత సంపాదించినా చేతిలో చిల్లి గవ్వ కూడా మిగలదు. డబ్బు సంపాదించినట్లే ఉంటుంది, కానీ ఎప్పుడూ కూడా డబ్బుల కొరత అలాగే ఉంటుంది. ఇలాంటి సమస్యల వల్ల మనం ఎప్పుడూ హీన స్థితిలోనే ఉంటాం. దురదృష్టం తాండవిస్తూ డీలా పడిపోతూ ఉంటారు. మరి ఇప్పుడు చెప్పబోయే విషయాలు జ్యోతిష్యులు పండితులు చెప్పినవే అనుకుంటున్నారా? అలాగే లాగ్నితం అనే గ్రంథంలో చెప్పబడింది. మరి వాటిని పాటిస్తే మీ ఆర్థిక సమస్యల నుంచి పుంజుకుని లక్ష్మిదేవి మిమ్మల్ని వరిస్తుంది. అంతేకాకుండా డబ్బు ఇంకా మీ దగ్గర తాండవిస్తుంది. అవేంటో ఇప్పుడు చూద్దాం. మరి ఎప్పుడైనా బయటికి వెళ్లేటప్పుడు మరీ ముఖ్యంగా తినాల్సిన బెల్లం ముక్క. చిన్న బెల్లం ముక్కను నోట్లో వేసుకుని వెళ్ళండి. ఇది మీ ఆర్థిక పరిస్థితులను మెరుగుపరుస్తుంది. ఉదయం నిద్ర లేవగానే మీ రెండు అరచేతులను దగ్గర పెట్టి చేర్చి చూడాలి. అలా చేయడం వలన అరచేతిలో ఉండే మహాలక్ష్మి విష్ణుమూర్తి అనుగ్రహం పొంది lakshmi మీ దగ్గరకు వచ్చి చేరుతుంది. మీ దగ్గర ఉన్న ధనం రెట్టింపవుతుంది. మీ ఆదాయం రెట్టింపవ్వాలంటే బుధవారం నాడు మట్టి కుండను నీటిలో పడేయాలి. ఇలా చేస్తే మీ ధనం రెట్టింపవుతుంది. మన రాగి పాత్రలో నీరు బాగా ఉపయోగపడుతుంది. అది ఎలాగంటే మనం రాత్రి పడుకునేటప్పుడు ఒక రాగి పాత్రలో నీటిని ఉంచి దాన్ని తలగడ వైపు పెట్టాలి. పొద్దున లేవగానే బయట పడిపోయాలి. ఇక్కడ మరీ ముఖ్యంగా చూసుకోవాల్సింది ఏంటంటారా? ఈ నీటిని ఎవరూ తాగకుండా చూసుకోవాలి. ఇది ఆదాయం పెరగడానికి బాగా తోడ్పడుతుంది. రావి చెట్టు మొదల్లో రోజు నీరు పోసినా కూడా ఆదాయం పెరిగే ఆస్కారం ఉంది. రావి చెట్టు విష్ణుమూర్తి రూపం, అంటే విష్ణుమూర్తిని ఆరాధిస్తున్నట్లే. ఇలా చేస్తే విష్ణుమూర్తి అనుగ్రహం కూడా పొందుతాము. చూశారు కదా, ఇవి క్రమం తప్పకుండా పాటిస్తే ఆదాయం రెట్టింపవ్వడం ఖాయం. ఇందులో ఎలాంటి సందేహం లేదు.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.